చెరువు దగ్గర మనం అందరం ఉన్నాము. దీని యొక్క ప్రాముఖ్యత గురించి మన పట్టణంలో అందరికీ తెలుసు. ఇది ఎంతో దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క రాంజలా చెరువు మన ఆదోని పట్టణానికి మంచినీటిని అందిస్తూ ఉంది. కానీ 2001లో కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరగడం వల్ల అప్పటి నుంచి ఈ వాటర్ను మన పట్టణంలో త్రాగునీటికి మనం సప్లై చేయడం అనేది కొన్ని కారణాల వల్ల ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ అంతా స్టాగ్నెంట్ అయిపోయి ఒకవేళ ఎక్కువ వాటర్ వస్తే ఓవర్ఫ్లో అయ్యి వెళ్ళిపోతూ ఉంది. కానీ దీని నుంచి మనం వాటర్ పంపింగ్ చేసి ఫిల్టరేషన్ చేసి పంపడానికి అనేది అప్పటి నుంచి చర్యలు తీసుకోవడం జరగలేదు. ముఖ్య కారణం ఏంటంటే ప్రస్తుతం మనం బసాపురం దగ్గర నుంచి ఆ వాటర్ సప్లై చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ కూడా దాదాపు ఇది 29 ఎకరాల చెరువు మనం అందరం చూసాము. 29 ఎకరాల చెరువు. దీని యొక్క వాటర్ కెపాసిటీ వచ్చేసి దాదాపు 1217 1217 ml capacity ఈ యొక్క రాంజలా చెరువుకుంది. అయితే ఈ ప్రజెంట్ అయితే ఇప్పుడు మనము దీన్ని పంపింగ్ చేసే ముందు ఒక నెల క్రితము దీనికి 850 ml కెపాసిటీతో వాటర్ ఉంది. దీన్ని ముఖ్యంగా ఇప్పుడు మనం చేస్తున్న పని ఏంటంటే ఈ రాంజలా చెరువు వాటర్ ఇలా వృధా చేయకుండా దీంట్లో ఉన్న వాటర్ అంటే రకరకాల కారణాలతో ఇది స్టాగ్నెంట్ అయిపోయింది కాబట్టి ఇది తాగునీటికి పనికొస్తుందా లేదా అనే అనుమానాలతో చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాటర్ను మనం డ్రైన్ అవుట్ చేసి మళ్ళీ వర్షాకాలంలో పడేటువంటి ఆ వాటర్ ద్వారా దీన్ని నింపి, ఎందుకంటే సహజ సిద్ధంగా చుట్టూ ఉన్నటువంటి కొండల ద్వారా మనకు సహజ సిద్ధంగా కూడా అన్ని వైపుల నుంచి వాటర్ ఇక్కడ వచ్చేసి మనకు సమకూరుతుంది. అంటే ఇది న్యాచురల్గా ఏర్పడినటువంటి ఒక జలాశయం అనవచ్చు ఈ కట్టడం వల్ల. అందుకని ఈ వాటర్ను మళ్ళీ ఫస్ట్ క్లీనింగ్ చేస్తున్నాం. క్లీనింగ్ అంటే ఇప్పుడు దాదాపు 600 850 ml ఉన్నట్టు దాన్ని ఇక్కడ మనం దాదాపుగా 20 HP మోటార్లు ఒక 3, అలాగే 7.5 HP 2, 10 HP మోటార్లు 2 పెట్టేసి ఈ యొక్క 7 మోటార్ల ద్వారా పర్ డే 9 ml కెపాసిటీతో, అంటే వీటన్నిటికి పవర్ యూజ్ చేస్తున్నాం. ఈ యొక్క 7 మోటార్లకు పవర్ యూజ్ చేసి 9 ml daily మనం బయటికి డ్రైన్ అవుట్ చేస్తున్నాం. అలాగే ఎటువంటి పవర్ యూజ్ చేయకుండా దాదాపు మనము Siphoning system ద్వారా 22 4 ఇంచెస్ పైప్స్ వేసాం.
Siphon system.
మనం చూసారు, మీరు చూడొచ్చు అక్కడ. దాని ద్వారా 22 పైపుల ద్వారా పర్ డే 13 ml మనం బయటికి డ్రైన్ అవుట్ చేస్తున్నాం. అంటే టోటల్గా పర్ డే వచ్చేసి 22 ml మనం వాటర్ అనేది డ్రైన్ అవుట్ చేస్తున్నాం. ప్రజెంట్ దీంట్లో ఇది ఇలా చేయడం వల్ల దాదాపుగా ఇప్పటికీ మనం 22 రోజుల నుంచి ఇది 12 రోజుల నుంచి చేస్తున్నాం కాబట్టి పర్ డే 22 ml ప్రకారము దాదాపుగా 264 ml దాకా మనం డ్రైన్ అవుట్ చేసాం. ఇంకా ప్రజెంట్ ఇప్పుడున్న దాన్ని దాదాపు ఒక 600 ml ఉందని అనుకోవచ్చు. ఇదంతా కూడా కంప్లీట్ చేయడానికి పర్ డే 22 ml ప్రకారం అయితే నియర్లీ ఒక వన్ మంత్లో చెరువులో ఉన్నటువంటి నీటి మొత్తాన్ని, అంటే మధ్యలో వర్షాలు వచ్చి నిండకుండా ఉన్నట్లయితే ఒక 1 మంత్లో దీన్ని ఖాళీ చేస్తాం. ఖాళీ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి మనకు అటు ఆ టెంపుల్ వైపు కానీ, తర్వాత ఇటు సైడ్ కానీ, అటువైపు పంట పొలాల వైపు కానీ, ఆ మసీదు ప్రాంతం వైపు కానీ ఇక్కడంతా కూడా గార్బేజ్ కూడా నిండుకొని ఉంది. ఎందుకంటే ఇక్కడ పూజలు చేసేవాళ్ళు లేకపోతే వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కానీ ఇవన్నీ కూడా మనం ఈ చెరువును ఈ మధ్య ఎవరు దీనికి వాడకం లేనందువల్ల అన్నీ దాంట్లో పడేయడం వల్ల గార్బేజీ, రకరకాలైనటువంటి క్లాత్స్, పూజా సామాగ్రి అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మనం డ్రైన్ అవుట్ చేసి వీటన్నిటిని కూడా క్లీనింగ్ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఈ క్లీనింగ్ కార్యక్రమం చేసి తర్వాత మనకు ఈ చెరువులోకి వాటర్ ఎక్కడెక్కడి నుంచి కొండల ద్వారా ఆ బ్యాక్ సైడ్ నుంచి ఎక్కడెక్కడి నుంచి వాటర్ వస్తుందో ఆ వచ్చేటువంటి ఆ కాలువలన్నింటినీ కూడా మనం తొందరలోనే 2-3 రోజుల్లోనే ఆ కాలువలు కూడా అన్ని శుభ్రం చేసేసి ఆ వాటర్ వచ్చే విధంగా ఇక్కడ చేస్తాము. ఈ వాటర్ పూర్తి అయిన తర్వాత అంటే దీన్ని డ్రైన్ అవుట్ చేసి కొత్త వాటర్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి వాటర్ను పూర్తిగా మనం రీజనల్ ల్యాబొరేటరీకి పంపించేసి కర్నూలు వాళ్ళ ద్వారా కూడా టెస్ట్ చేయించి ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఎటువంటి ప్రమాదం లేదు అంటే నాకు తెలిసి ఇవన్నీ ఒక రకమైన అనుమానాలు మాత్రమే అయినప్పటికీ మనం వాటిని సింపుల్గా తీసేయకుండా దీన్ని టెస్ట్ చేయించేసి అన్నిటికీ తాగడానికి ఆమోదయోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వాటర్ను పంపింగ్ చేయడాలని మనం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి వాటరు చెరువు ఇది. దీని ద్వారా మనం దాదాపుగా టౌన్లో 17 వార్డులకు వాటర్ సప్లై చేస్తూ ఉన్నాం. అందువల్ల మరలా దీన్ని రీజువినేట్ చేసేసి పట్టణం మొత్తానికి మంచినీరు మనం డైలీ సఫిషియెంట్గా వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని మీ అందరి ద్వారా తెలియజేస్తాం.
సార్, ప్రధాన కారణం ఏంటి సార్?
అంటే 2021లో అప్పుడు ఏదో దేవరా అని ఇక్కడ ఏదో కొన్ని జాతరలు జరిగినట్టున్నాయి. ఆ సందర్భంలో మనకు మీట్ వేస్ట్ ఇలాంటివి ఉంటాయి కదండి, అక్కడ ఉన్నటువంటి కొంచెం గార్బేజ్ వల్ల కావచ్చు, లేకపోతే ఆ సమయంలో ఎవరో ఒక అనారోగ్యంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి చనిపోయారని, అప్పుడేదో ఈ వాటర్ వల్ల చనిపోయారేమో అని డౌట్తో అప్పుడు ఉన్నది. కానీ తర్వాత దాని మీద టెస్ట్ చేయడము, వాటర్ టెస్టింగ్ అంతా చేసిన తర్వాత వాళ్ళు చనిపోవడానికి కారణం వాటర్ కాదని తెలిసింది. అందువల్ల అప్పటి నుంచి ఏదో ఒక రకమైనటువంటి అనుమానాలతో భయభ్రాంతులతో అలా ఉండడం వల్ల దాన్ని పక్కన పడేయడం జరిగింది. కానీ ఇప్పటికైనా మళ్ళీ మనం దాన్ని రీజునేట్ చేసి దాన్ని టెస్టింగ్ చేసేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాన్ని ఎటువంటి ఇబ్బంది లేదన్న తర్వాత మాత్రమే మనం వాటర్ సప్లై చేస్తాం. ఈలోపు ముందుగా చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ మనం పూర్తి చేస్తాం.
వాటర్ వల్లే ప్రాబ్లం అనుకుంటే కింద ఉన్న సాయిల్ వల్ల కూడా ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది కదా. సాయిల్ కూడా క్లీన్ చేస్తారా?
సాయిల్ వల్ల అంటే ఒకటండి, ఇది వాటర్ వల్ల అని మనకి ఎక్కడా కూడా రుజువు కాలేదు. ప్రజల్లో అప్పుడు అపోహ ఉన్నది, దానివల్ల కాలేదు.
సార్, కొన్ని వందల సంవత్సరాల నుంచి వాడుతున్నారు సార్ ఈ నీళ్ళు.
అది అదే
ఇన్ని రోజులు లేనిది, ఇన్ని వందల సంవత్సరాలు లేనిది ఇప్పుడు కొత్తగా దీన్ని వాటర్.
జరగదు. అవును అవును, కొన్ని వందల సంవత్సరాలు జరుగుతున్నటువంటి ఇది మంచినీటి చెరువు. ఇప్పుడు బసాపురం ఇవన్నీ రాకముందు మన ఆదోని పట్టణానికి ఇది ఒక్కటే మనకు మంచినీటిని అందించేటువంటి జలాశయము. కాబట్టి ఇక్కడికి వచ్చే వాటర్ కానీ ఇక్కడికి వచ్చే వాటర్ కూడా అంతా కూడా రెయిన్ వాటరే.
ఎందుకంటే ఈ చుట్టూ ఉన్నటువంటి కొండల మీద పడ్డ వాటర్ అంతా కూడా మనకి చెరువులో వస్తుంది కాబట్టి ఇది చెప్పాలంటే ప్యూర్గా స్వచ్ఛమైన వాటరే. అలాగే కింద ఉన్నటువంటి మనకు ల్యాండ్ కూడా, ఫీల్డ్ కూడా మంచిదే, సాయిల్ కూడా మంచిదే, దానివల్ల అనుమానాలు లేవు. కాకపోతే ఆ రోజు ప్రజల్లో ఉన్నటువంటి భయాల వల్ల టెంపరీగా ఆపేశారు. దాన్ని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయకపోవడం వల్ల ఈ వాటర్ అంతా అలా స్టాగ్నేట్ అయిపోయింది. ఆ వాటర్ని ఒకసారి తొలగించేసి మళ్ళీ మనకు రెయిన్ వాటర్ వస్తుంది కాబట్టి మళ్ళీ నింపి తదుపరి చర్యలు తీసుకుందామని మనం మున్సిపాలిటీ ద్వారా ప్రయత్నాలు చేస్తున్నాం.
దీనికి
ఈ వర్క్ కంప్లీట్
గతంలో
మొత్తం బడ్జెట్ ఎంత కేటాయించినారు సార్ మీకు మొత్తం?
అంటే దీనికి సఫిషియెంట్గా బడ్జెట్ అంటూ ఇంత ఏం కేటాయించట్లేదండి. మనం ఇప్పుడు ఫస్ట్ క్లీనింగ్కు ఎంత అవుతుంది, తర్వాత ఇప్పుడు వాటర్ బయటికి డ్రైన్ అవుట్ చేయడానికి అయితే మనం సైఫనింగ్ సిస్టమ్ ద్వారా చేస్తున్నాము. ఎటువంటి ఖర్చు లేదు దీనికి, ఓన్లీ పైప్స్ ఖర్చు మాత్రమే. అలాగే ఒక 7 మోటార్లు పెట్టాము. ఆ 7 మోటార్లకు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అవుతాయి. ఈ క్లీనింగ్ పర్పస్లో ప్రజెంట్ అయితే మనం 10 లక్షలు అంచనా వేసాము. ఒక 5 లక్షలు ముందు చుట్టూ ఉన్నటువంటి ఆ జంగిల్ క్లియరెన్స్ కానీ, తర్వాత ఈ గార్బేజ్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ చేయాలి. అలాగే ఇక్కడికి చెరువులోకి వస్తున్నటువంటి ఆ కెనాల్ ఉంది, కొన్ని కాలువలు ఉన్నాయి, అవన్నీ కూడా బూడిపోయి కంప చెట్లతో ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేయడం అనేది ముందు ఇనీషియల్గా ఒక 10 lakhsతో స్టార్ట్ చేస్తున్నామండి. తదుపరి ఇక్కడ మనకు అవసరమైన దాన్ని బట్టి మన కౌన్సిల్ ఆమోదంతో అలాగే ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం దీన్ని ముందుకు పోవడం జరుగుతుంది.
సరే, ఈ మరమ్మతులంతా చేపట్టిన తర్వాత ప్రధానంగా ఇక్కడ సమస్య వేస్టేజ్ తెచ్చి వేయటం జరుగుతుంది. మరి ఇటువంటి పునరావృతం కాకుండా మీరు కంచె అంటూ ఏర్పాటు ఏమైనా చేయండి.
తర్వాత చేస్తున్నామండి. ఇప్పుడు ఆల్రెడీ గ్రీనింగ్ కార్పొరేషన్ వాళ్ళు ఆల్రెడీ మనకి ఇక్కడ ఇది ఈ బ్యారికేడింగ్ పెట్టారు.
హెచ్చరిక బోర్డు resolution of water bodies
రీజనల్ వాటర్ బాడీ సందర్భంగా ఇది ఒక గ్రిల్స్ పెట్టడం జరిగింది. మనకి ఎక్కడైతే ప్రజలు విసిరేయడానికి అవకాశం ఉందో ఆ ప్రాంతంలో, ఆ కొండ ప్రాంతం వరకు, అలాగే ఇటు సైడ్ కానీ ఆ బ్యాక్ సైడ్ కానీ ఎక్కడెక్కడ అవకాశం ఉంటుందో అక్కడంతా కూడా గ్రిల్తో మనం మెష్ పెడదామని ఏర్పాటు అనుకుంటున్నాం.
throwing
సార్, నీళ్లు రాకుండా పైన గోడలు అడ్డుకట్టలు కట్టి చేసుకొస్తున్నారు. అవతల పక్క కానీ సేమ్ ఇట్లే చెరువు ఉంది. నీళ్లు ఇటు పక్క రాకుండా అవతల పక్క పోవడానికి గ్రామస్తులు చాలా సార్లు అడ్డగించారు.
Rangalamma చెరువు
దాని నుంచి చాలా కిరికిరిలు గలాట్లుగానే అయినాయి. మన పోయినసారి చైర్మన్ గారు కానీ పోయి చేసి వచ్చినారు, పడగొట్టి వచ్చినారు.
ఓకే,
అది కట్టేసి వాళ్ళు ఆడ తీసేసుకుంటే నీళ్ళు ఇటు పక్కన అటు పక్క పోయేటట్టు చేసుకుంటారు.
మనకు సఫిషియెంట్ వాటర్ వచ్చే అవకాశం ఉందండి. అక్కడ దొడ్డగిరి ఆ ప్రాంతం నుంచి సఫిషియెంట్ వాటర్ వస్తుంది. ఇక్కడ కూడా వాళ్ళతో మాట్లాడి ఎవరికి ఇబ్బంది లేకుండానే మనం వాళ్ళతో ఏదైనా సమస్యలు ఉంటే అట్లా మాట్లాడి మనకు వాటర్ రావడానికి ఏమి ఇబ్బంది లేకుండా ప్రయత్నాలు చేస్తాం.
ఆధునిక ఆధునిక ఎమ్మెల్యే గారు ఇద్దరు కానిస్టేబుల్ పెడతాము చేపలు పట్టుకోకుండా అని చెప్తున్నారు.
మనకి గతంలో సార్.
చేపలు అట్లే పడుతున్నారు, కానిస్టేబుల్ కనపడడం లేదు.
చేపలు అనేది యాక్చువల్గా రాత్రిపూట ఎవరో పడుతున్నారు అన్నట్టుగా వచ్చిందండి.
ఇప్పుడే కూర్చున్నారు, ఇప్పుడు పడుతున్నారు సార్.
అదే అట్లాంటి వాళ్ళను మేము కట్టడి చేస్తున్నాము. అవసరమైతే ఇప్పుడు పోలీసుల ద్వారా పెట్టించేసి చేపలు పడ్డము అట్లాంటివన్నీ కూడా, ముఖ్యంగా చేపలు పడ్డాన్ని మనం ఎందుకు ఆపుతున్నామంటే ఇక్కడ క్యాట్ ఫిష్ అమ్ముతున్నారు పట్టణంలో అనేది ఇంపార్టెంట్. క్యాట్ ఫిష్ అనే దాన్ని యాక్చువల్గా ప్రజలకు అది తినడం హానికరము.